ఓం శ్రీ ఆంజనేయాయ నమః. అందరికీ నమస్కారం. ఇవాళ వీడియోలో దేవాలయాల నుంచి తెచ్చినటువంటి పూలని దండల్ని ఏమి చెయ్యాలి? దేవునికి అలంకరించినటువంటి వస్తువులు పవిత్రమైనవి, వాటిని చాలా గౌరవప్రదంగా చూడాలి అనేది మన సంస్కృతి. దీనికి సంబంధించిన వివరం బ్రహ్మాండ పురాణంలో శ్రీహరి యొక్క ధారణామాలను దూర్వాస మహర్షికి ఇవ్వగా ఆయన దానిని గౌరవంగా తల మీద పెట్టుకుని చాలా గౌరవించారు. అయితే ఆయన ఆ మాలను ఇంద్రునికి ఇవ్వగా ఇంద్రుడు దానిని ఐరావతం మీద పెట్టారు. అది అపహాస్యం కావటం వలన దాని కారణంగానే ఇంద్రుడు భాండాసురుని వలన రాజ్యం కోల్పోయారు. అందువలన ముఖ్యంగా అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, దేవుడికి ఒకసారి ధరింపజేసినటువంటి మాలల్ని పువ్వులని అతి పవిత్రంగా భావించాలి. దేవుని ఎదుట నుంచి తీసి ఇచ్చినటువంటి పూలని కానీ మాలని కానీ పూలని ధరించాలి. మాలల్ని ఒక పవిత్రమైన ప్రదేశంలో ఉంచుకోవాలి. చాలామంది గుమ్మాలకు తగిలిస్తూ ఉంటారు. ఆ గుమ్మానికి తగిలించినట్లయితే గాలికి ఆ రేకులు రాలినప్పుడు వాటిని తొక్కితే దాన్ని దోషమని శాస్త్రం చెప్పింది.